R R six news కి స్వాగతం. నెల్లూరు జిల్లా వింజమూరు మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ గా పదకొండవ వార్డు సభ్యురాలు గున్నం సుశీల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత ఉప సర్పంచ్ జయలక్ష్మి ఇటీవల తన పదవికి రాజీనామా చేయడంతో ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహణ అనివార్యమైంది. ఈ నేపథ్యంలో స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ వార్డు సభ్యుల సమక్షంలో ఉప సర్పంచ్ ఎన్నికను లాంఛనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో సభ్యులందరూ కలిసి ఏకాభిప్రాయం మేరకు ఉప సర్పంచ్గా గున్నం సుశీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. M P D O Srinivasulu Reddy, sarpanch Nallagondla Sujana, E O P R D Gopi Srinivas, E O K రామారావుల సమక్షంలో ఎన్నికల అధికారి తిరుమలయ్య ఉప సర్పంచ్ ఎన్నికను నియమ నిబంధనల మేరకు ప్రశాంతంగా పూర్తి చేశారు. కాగా ఉప సర్పంచ్ ఎన్నిక సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ వీరప్రతాప్ తమ సిబ్బందితో పటిష్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గున్నం సుశీల గారికి అభినందనలు తెలిపారు.
అయిపోయింది. ఒక ఒక నిమిషం అయిపోయింది.
అయినందున అమలులో ఉన్న శాసనం ప్రకారం భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉండగలనని, నేను స్వీకరింపబోవు బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహించగలనని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఆ, నిలబడు, ఇంక నువ్వు నిలబడు, నువ్వు నిలబడు నువ్వు. ఆ, చూడు ఒకసారి. ఓకే.
ఈరోజు వింజమూరు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈరోజు ఈ ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడం జరిగింది. మనకు రెండు నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఉప సర్పంచ్ తన యొక్క వ్యక్తిగత కారణాలతోటి రాజీనామా చేయడంతో ఈ ఉప సర్పంచ్ ఖాళీ ఏర్పడింది.
మనకు ఈ ఉప సర్పంచ్తో పాటు ఊటుకూరు గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబరు, అలాగే జనార్దనపురంలో ఒక వార్డు మెంబరు ఖాళీగా ఉన్నారు. వీటికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిపోర్టు పంపడంతో పాటు ఈ పంపడంతో ఈరోజు మనకు ఈ ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మేరకు వార్డు సభ్యులందరికీ కూడా నోటీసులు పంపించి ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి మన పంచాయతీరాజ్ ఏఈ గారు తిరుమలయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వార్డు సభ్యులందరూ కూడా పాల్గొని కోరం అవ్వడంతో ఉప సర్పంచ్ ఎన్నికకు ఏకగ్రీవంగా గున్నం సుశీల గారిని ఎన్నిక చేయడం జరిగింది. వీరు పదకొండవ వార్డుకి వార్డు సభ్యులుగా ఉన్నారు. వీరు తన పదవీ కాలం బ్యాలెన్స్ ఉన్నంత వరకు కూడా ఉప సర్పంచ్గా వాళ్ళు తమ యొక్క విధులను నిర్వహిస్తారు. ఈ యొక్క ఎన్నికలో మనకు ఎలక్షన్ ఆఫీసర్తో పాటు అలాగే ఈవార్డి గారు, అలాగే గ్రామ పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్ గారు మరియు వార్డు మెంబర్లు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.